హాయ్ హలో, ఇవాళ మనం konaseema అయితే వెళ్ళిపోయాం కదండి. konaseemaలో అయితే మనం సమ్మర్ వెకేషన్స్కి ఒక వన్ వీక్ ట్రిప్ అయితే వేసాము. అక్కడ గుళ్ళు అయితే కొన్ని కొన్ని కవర్ చేశాను. దాంట్లో భాగంగానే ఇప్పుడు మనం చూసేటటువంటి గుడి అయినవల్లి విఘ్నేశ్వర స్వామి గుడి. ఇదిగోండి, ఇక్కడైతే బయట ప్రహరీ మీద చూసారా, రకరకాల త్రిముఖ గణపతి, బాల వినాయకుడు, ఇలాంటివి సిద్ధి వినాయకుడు, చాలా చాలా వినాయకుడు వినాయ విఘ్నేశ్వరుడి విగ్రహాలు అయితే ఇలాగైతే ప్రతిష్ఠి ప్రతిష్ఠించారు. చూసారా, చూడ్డానికి చాలా రకాల వినాయకుల్లా ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరుంది. ఇదండి ఫస్ట్ ఎంట్రన్స్ ఇది. చూసారా, పైన ఎంత పెద్ద వినాయకుడి విగ్రహం పెట్టారు. ఇదండి బ్యాక్ సైడ్, ఆ గుడి బ్యాక్ సైడ్ అన్నదాన సత్రం అయితే ఉంది ఫ్రెండ్స్. అక్కడైతే నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. అసలు లిమిట్ అంటూ ఏమీ ఉండదన్నమాట. వచ్చిన వాళ్ళకి ఎప్పుడు భోజనం జరుగుతూనే ఉంటుంది. అక్కడ ఎంతమంది అయినా తినొచ్చు. చాలా పెద్దది హాల్ కూడా, డైనింగ్ హాలు. వచ్చి తినేసి వెళ్ళిపోతూ ఉంటారు. మనం ఏమన్నా అమౌంట్ ఇవ్వాలనుకున్నా డొనేట్ అయితే చేయొచ్చు. నేనైతే డొనేట్ చేశాను అమౌంట్. ఇదిగోండి, ఇలాగా ఎంతమంది వచ్చినా కూడా వెయిటింగ్ అనేది అయితే ఉండదన్నమాట. చక్కగా లోపలికి వెళ్ళి కూర్చోవచ్చు. ఒకరికి ఒక బంతి అయిపోతూ ఉంటే ఇంకొకరి ఇంకో బంతి రెడీ అయిపోతూ ఉంటుంది. అంత బాగుంటుంది అనమాట. భోజనం అయితే మరి చెప్పక్కర్లేదు. మరి గోదావరి నీళ్ళతోటి వండిన వంటలు అంటే మరి మనం చెప్పక్కర్లేదు కదా ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు. ఇప్పుడు ఇదిగోండి గుళ్ళోకి అయితే వచ్చేసాం మనం. ఇక్కడ గుళ్ళోని చుట్టుపక్కల కూడా ముఖ్యంగా ఇక్కడైతే వినాయకుడు విగ్రహంతో కూడిన దేవాలయం. ఆ దాంతోపాటు ఇక్కడ పక్కనే చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయి. ఒకటే ప్రహరీలో చాలా గుళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. భూదేవి గుడి, కాలభైరవుడు, విఘ్నేశ్వరుడు, శివుడు, ఇలా రకరకాల చిన్న చిన్న గుళ్ళు కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇదైతే చాలా అందంగా కట్టారు గుడి. చెప్పాలంటే అసలు ఇప్పటి గుడి అయితే కాదు ఇది, చాలా కొన్ని సంవత్సరాల క్రితం గుడి ఇది. చెప్పాలంటే మన పూర్వీకుల గుడి అని కూడా చెప్పొచ్చు మనం చెప్పాలనుకుంటే. చాలా బాగా కట్టారు. కానీ ఇదిగోండి చూసారా ఎంత పెద్ద గుడో, ఎంత పెద్ద ప్రహరీ ఉందో దీనికి. చూసారా ఫ్రెండ్స్, మబ్బు కూడా బాగా వేసింది, వర్షం పడుతుందన్నమాట. మేము వెళ్ళేటప్పటికి క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి చాలా మంది అయితే అందరూ ఎగ్జామ్స్ అయిపోయాయి కదండి, మొక్కులు తీర్చుకునే వాళ్ళు అందరూ కూడా వస్తున్నారు. ఇక్కడ మనకి స్వామివారి దగ్గర కూడా మనకి ఒకటి ఉందండి, అది చూపిస్తాను మీకేంటో చూద్దురు కానీ. ఇదిగోండి ఇదేంటి, ఇది మనందరికీ తెలిసిందే కదండి, గోపురం. ఇదిగోండి ధ్వజస్తంభం, ధ్వజస్తంభం నుంచి స్టార్ట్ అయ్యి మనమైతే గుడి చుట్టూరు ఇప్పుడు ప్రదక్షిణ అయితే చేసాము. ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది మనకి. ఇదిగోండి వినాయకుడు చూసారా, వినాయకుడు శివుడు, పార్వతి ఇలా విగ్రహాలతో అయితే గుడి చుట్టూరు కూడా శిల్పాలుగా బాగా చెక్కారు.
లేదు నెంబర్ నెంబర్ పెట్టాలి.
ఇదిగోండి తులాభారం, స్వామివారి దగ్గర అయితే తులాభారం కూడా ఉంది. ఎవరైనా మొక్కులు తీర్చుకునే వాళ్ళు తులాభారంతో కూడా కొన్ని కొన్ని మొక్కులు తీర్చుకుంటారు ఫ్రెండ్స్.
కృష్ణ కృష్ణ.
ఇదిగోండి తులాభారం. గుడి లోపలైతే చాలా చల్లగా ఉంది. చాలా అసలు చాలా పురాతనది గుడి, చెప్ చూడడానికి చాలా అందంగా కూడా ఉంది. ఇదిగోండి చూసారా, పైన అప్పుడు పైన కూడా అప్పుడెప్పుడో కట్టింది, ఇప్పుడు కట్టిన కట్టడాలు అయితే కాదు ఇవి, చాలా సంవత్సరాల క్రితంవి.
నువ్వు ఎన్ని ఫోన్స్ ఉన్నాయి నీకు?
ఇదిగోండి అంతా కూడా చాలా పెద్ద స్పేస్ ఉంది. లోపల లోపల కూడా అన్ని చాలా చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయి.
అంతేనా?
చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్ ఈ గుడి అయితే మాత్రం నిజంగా చూడటానికి. ఇక్కడ స్వయాన విఘ్నేశ్వరుడు వెలిసిన గుడి అని కూడా చెప్పొచ్చు. మీరు ఎవరైనా కూడా అవకాశం ఉన్నట్లయితే మీరు అమలాపురం వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే ఈ గుడిని అయితే దర్శించుకోండి. అయినవల్లిలోని.